ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల 17వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అవి నిలిచి రెక్కలను వాల్చునప్పుడు వాటి తలలకు పైగానున్న ఆకాశ మండలం వంటి దానిలో నుండి శబ్దము పుట్టెను. యెహెజ్కేలు 1వ అధ్యాయము 25వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. పక్షులు రెక్కల్ని టపటపా కొట్టుకోవడం చూస్తుంటాము. అవి నిలబడి ఉన్నప్పుడు కూడా రెక్కల్ని విదిలిస్తాయి ఒక్కోసారి. అయితే ఇక్కడ అవి నిలబడి రెక్కల్ని వాల్చినప్పుడు వాటికి ఆ స్వరం వినబడిందని చదువుతున్నాం. అవి నిలిచి రెక్కలను వాల్చినప్పుడు వాటి తలలకు పైగా ఉన్న ఆకాశ మండలం వంటి దానిలో నుండి శబ్దము పుట్టెను. యెహెజ్కేలు 1:25. రెక్కలు వాల్చడం ఏమిటి? కొందరు అడుగుతుంటారు. దేవుని స్వరం నీకెలా వినబడింది అని. ఇదిగో ఇదే ఆ రహస్యం. అవి నిలబడి వాటి రెక్కల్ని వాల్చినప్పుడు ఆ స్వరాన్ని విన్నాయి. మీరు గమనించారా, మనం కొన్నిసార్లు దేవుని సన్నిధిలో కూర్చొని లేక మోకరించి ఉన్నప్పటికీ మన ఆత్మ టపటపా కొట్టుకుంటూనే ఉంటుంది. ఇది ఆయన సన్నిధిలో నిజమైన ధ్యానం కాదు. ఒక బంధువు చాలా కాలం క్రిందట తాను ప్రార్థించిన ఒక విషయాన్ని గురించి నాతో చెప్పింది. కానీ జవాబు వచ్చేదాకా నేను ఎదురు చూడలేదు అందామె. అంటే ఆయన స్వరం వినేంతలా నిశ్శబ్దం అయిపోలేదామె మనస్సు. ప్రార్థించి లేచిపోయి ఆ విషయాన్ని గురించిన సొంత ఆలోచనలో పడిపోయింది. ఫలితం శూన్యం. మళ్ళీ మొదటికొచ్చింది ఆమె పరిస్థితి. ఎంత శక్తి వ్యర్థమైపోతుంది. మన రెక్కల్ని వాల్చుకొని ఆయన ఎదుట మౌనముద్ర వహించినందువల్ల ఎంత సమయం వ్యర్థం అయిపోతుంది. ఆయన నుంచి సమాధానం వచ్చేదాకా మనం కనిపెడితే ఎంత ప్రశాంతత, ఎంత విశ్రాంతి. అప్పుడే మనం కూడా మెరుపులాగా నేరుగా ఆత్మ ఎక్కడికి పోతోందో అక్కడికి పోగలం. అవును, అప్పుడే. కదలకు, మౌనంగా ఉండు. నీ ఆత్మకెప్పుడూ వినబడనిది, ఏ గాలిలోనూ ఏ అలలపైన ఏ పక్షి పాటలోనూ తేలిరానిది తండ్రి ఇంటి నుండి వస్తున్నది. దిగులుపడ్డ మనసుని అలరించే సందేశం కదలక మౌనంగా ఉంటే వస్తుంది నీ చెంతకి.
కదలకు మౌనంగా ఉండు, లీలగా మధురంగా ఒక సన్నిధి, మృదువుగా చప్పుడు లేని పాదధ్వని, యేసు పంపిన ఆదరణకర్త ఆయన బోధకర్తాలు చెప్పేందుకు, ఎదురుచూసే నీ ఆత్మని నింపేందుకు వస్తున్నాడు. ఆ సందేశం ఆలకించి నాలోని ఆత్మ మౌనం వహించు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మా మంచి దేవా, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మా ఆత్మీయ జీవితంలో దినదినాభివృద్ధి పొందటానికి ప్రభువా, ఈ యొక్క ఎడారిలో సెలయేర్ల ద్వారా మాలో ఉన్న లోపములను తెలియజేస్తున్న విధానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మా యొక్క ఆత్మీయ జీవితంలో నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము కానీ ప్రభువా, మా ప్రార్థనా జీవితం ఎంతో హడావుడిగాను టపటపా పక్షి రెక్కలు కొట్టుకున్నట్లుగా ఉంటుందయ్యా. నీ యొక్క సమాధానం ఇచ్చే వరకు మేము వేచి ఉండట్లేదయ్యా. నీ సన్నిధిలో ఏకాగ్రతతో మేము ధ్యానం చేయట్లేదని ఒప్పుకుంటూ క్షమించమని ప్రభువా, నీ సన్నిధిలో తండ్రి మేమందరం కూడా తండ్రి ఏకాగ్రతతో నీ స్వరం వినే వరకు మేము నీ సన్నిధిలో ధ్యానం చేస్తూ కూర్చునే గొప్ప ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. నువ్వు మాతో ప్రతి దినము మాట్లాడే దేవుడు అయ్యా. నీ శాంతిని, నీ సమాధానాన్ని, నీ యొక్క జవాబులు మాకు అనుగ్రహించే దేవుడు అయ్యా. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా తండ్రి, ప్రతి దినము నీ సన్నిధిలో నీ స్వరాన్ని మేము విని ఆ ప్రకారంగా నడుచుకునే వారంగా ఉండటానికి నీ కృప, నీ సహాయము మాకందరికీ దయచేయమని వేడుకొంచు. ఎడారిలో సెలవులు వించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ప్రభువా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో వారి విషయంలో నీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి ఉన్న వ్యాధుల నుంచి నీవే విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అనేక విధమైన రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, కనికరం చూపించి ఆయా రుగ్మతల నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మా దేశానికి, మా రాష్ట్రానికి, మా జిల్లా, మా గ్రామానికి క్షమాభివృద్ధి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యుల్ని దీవించి వారిని దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టే వారి గుంటానికి సహాయం చేయండి అయ్యా. మా ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు, ఎమ్మెల్యే, ఎంపీ వీరందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేసేవారు గుంటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.